Team India గెలవాల్సిన మ్యాచ్ చేజేతుల ఇంగ్లాండ్ చేతిలో పెట్టేశారు. మరి ఈ ఓటమికి గల ప్రధాన కారణాలేంటి? వాళ్ళని వీళ్ళని అడగడం ఎందుకని టీమిండియా కెప్టెన్ శుభ్మన్ గిల్ని అడిగితే గిల్ ఏమన్నాడో తెలుసా? ఇదొక అద్భుతమైన టెస్ట్ మ్యాచ్. మాకు విజయ అవకాశాలు లభించాయి, కానీ కీలకమైన క్యాచ్లని చేజార్చి మ్యాచ్ని చేజార్చుకున్నాం. అలాగే లోయర్ ఆర్డర్ బ్యాటర్స్ వైఫల్యం కూడా మా ఓటమిని శాసించింది. డే ఫోర్లో ఇంగ్లాండ్ ముందు నాలుగు వందల ముప్పై పరుగుల టార్గెట్ ని ఉంచాలి అనుకున్నాం, కానీ ఇరవై ఐదు పరుగుల వ్యవధిలోనే చివరి వికెట్స్ కోల్పోయాం. ఈ రోజు కూడా ఫస్ట్ వికెట్ తీయగానే మ్యాచ్ గెలిచే ఛాన్స్ ఉంది అనుకున్నా, కానీ మేం కోరుకున్నట్లుగా ఆట కొనసాగలేదు. ఫస్ట్ అండ్ సెకండ్ ఇన్నింగ్స్ లో మా లోయర్ ఆర్డర్ బ్యాటర్స్ కుప్పకూలడం వల్ల మేం వెనకబడిపోయాం. కొన్ని కొన్నిసార్లు ఇలా జరుగుతుంది. ముందు ముందు ఇలాంటి తప్పిదాలు జరగకుండా సరిదిద్దుకుంటాం. ఇలాంటి వికెట్స్ పై అవకాశాలు సులభంగా రావు, వచ్చినప్పుడే వాటిని అందుకోవాలి. అయితే మాది యువ జట్టు, నేర్చుకుంటున్నాం. ఈ విషయంలో మేం చాలా మెరుగవ్వాలి. డే ఫైవ్ తొలి సెషన్లో మేం బాగానే బౌలింగ్ వేశాం. మాకు వికెట్స్ లభించకపోయినా పరుగుల్ని కట్టడి చేయగలిగాం. కాకపోతే బంతి పాతదయ్యాక పరుగుల్ని ఆపడం కష్టంగా మారింది. బంతి సాఫ్ట్ గా ఉన్నప్పుడే వికెట్స్ తీయాలి, కానీ అది చేయలేకపోయాం. అయితే జడేజా అద్భుతంగా బౌలింగ్ వేసి అవకాశాల్ని సృష్టించాడు. ఇక బుమ్రా ఏ మ్యాచ్లు ఆడతాడు, ఏ మ్యాచ్లు ఆడడు అనేది మ్యాచ్ ని బట్టి నిర్ణయం తీసుకుంటాం. నెక్స్ట్ మ్యాచ్ కి చాలా టైం ఉంది కాబట్టి ఆ సమయానికి బుమ్రా విషయంలో తుది నిర్ణయం తీసుకుంటాం అని అన్నాడు శుభ్మన్ గిల్. మరి బాస్, టీమిండియా ఇంగ్లాండ్ చేతిలో ఓడిపోవడానికి గల ఒక్క రీజన్ చెప్పమంటే మీరైతే ఏం చెప్తారు బాస్?